గతంలో పాతకాలపు సామెత ఒకటి ఉంది, ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అని. ఆ సామెత ఎందుకంటారంటే దాటేంతవరకు కూడా గౌరవంగా రెస్పెక్టివ్ ఓడమల్లన్నే ఉంటాడు. ఎప్పుడైతే గొట్టు మీదకి వెళ్ళిపోయాడో ఇక పని అయిపోయింది కదా, బోడి మల్లన్న అంటాడు. సో ఇక్కడ ఇది జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకనంటే గత నెల అంటే అక్టోబర్ 1 నుంచి 30వ తారీఖు మధ్యలో ఒక 14 రోజులు 15 రోజులు యూరప్ పర్యటన కోసం జగన్మోహన్ రెడ్డి హైదరాబాదు సిబిఐ కోర్టులో పర్మిషన్ అడిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ రోజు సిబిఐ కోర్టు అనుమతిస్తూనే కొన్ని షరతులు విధించింది. ఏంటి ఆ షరతులు? జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఫోన్ నెంబరు, మెయిల్ ఐడితో పాటు ఆ టూర్ వివరాలన్నీ కూడా సమర్పించాలని చెప్పింది. అదే సమయంలో వచ్చిన తరువాత నవంబర్ 14 అంటే ఈ నెల 14వ తేదీలోపు వ్యక్తిగతంగా వచ్చి కోర్టులో హాజరు కావాలని ఒక షరతు విధిస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి లాయరు కోర్టులో బొర్ర ఊపాడు. అన్నిటికీ బొర్ర ఊపాడు. ఫోన్ నెంబర్ ఇవ్వడానికి బొర్ర ఊపాడు, ఈమెయిల్ ఇవ్వడానికి బొర్ర ఊపాడు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత హాజరు కోసం కూడా బొర్ర ఊపాడు. అంతా బాగానే ఉంది. సరే, జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, వచ్చేసాడు. సరే, వెళ్ళిన తర్వాత తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చారన్నారు, టూర్ వివరాలు ఇవ్వలేదన్నారు, దాని మీద మళ్ళీ సిబిఐ కౌంటర్ వేసింది. సరే, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు మిగిలింది ఏంటి? నవంబర్ 14 లోపు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు కావాలి సిబిఐ కోర్టులో. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడో తెలుసా? నాకు మినహాయింపు ఇవ్వండి, నా తరపున లాయర్ వస్తాడు అంటాడు. ఎందుకని? యూరప్ ట్రిప్ అయిపోయింది కదా, ట్రిప్ అదేదో ముందే చెప్పొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కోర్టుకు రాడు, మీరు ఇష్టమైతే పర్మిషన్ ఇవ్వండి, కష్టమైతే మానేయండి అని చెప్పి ముందే చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేదు? అప్పుడేమో అన్నిటికీ బుర్రూపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రాడు, జగన్మోహన్ రెడ్డి తరపున లాయర్ వస్తాడు. అంత ఓడబొడిచేది ఏముందని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి అంత ఓడబొడిచేది ఏముంది? సరే, గత 5 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిని, నాకు పనులు ఉన్నాయని చెప్పి తప్పించుకు తిరిగావు, ఓకే, నిజమే అనుకుందాం. కాసేపు నువ్వేమి పొడిచింది లేకపోయినా నిజమే అనుకుందాం. ఇప్పుడు నీకు అపోజిషన్ కూడా లేదు కదా, ప్రతిపక్ష పాత్ర కూడా లేదు కదా, నువ్వు అందులో ఏపీలో కూడా ఉండటం లేదు కదా. బెంగళూరు నుంచి అటు హైదరాబాదు ఒక గంట సేపు వెళ్ళి రావడానికి జగన్మోహన్ రెడ్డికి వచ్చింది నొప్పేంటని నేను అడుగుతున్నా. ఎన్నేళ్ళు కేసుల నుంచి ఇలా తప్పించుకు తిరుగుతావు? ఒక గంట సేపు సిబిఐ కోర్టు మళ్ళీ ఏమంటాడో తెలుసా? నేను కోర్టుకు వెళ్ళాలంటే ప్రభుత్వం నాకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. నువ్వు కోర్టుకు వెళ్తే ప్రభుత్వం ఎందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేద్ది? మహా అయితే నలుగురు సెక్యూరిటీని ఇస్తే 2 ఎస్కార్ట్ వెహికల్స్ ఇస్తుంది, దానికి ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు ఎందుకు చేస్తుంది? ఆల్రెడీ నీకు ఇవ్వాల్సిన భద్రత ఇచ్చేసింది కదా, నువ్వు ఎక్కడికైనా దాంతోపాటు వెళ్ళొచ్చు. ఏపీకి వచ్చినప్పుడు ఎలా వస్తున్నావు నువ్వు? నీకు ఏపీలో శవరాజకీయం చేయడానికి టైం ఉంటుంది, ఏపీ వచ్చి కాన్ఫరెన్స్ పొద్దున్నే పెట్టి సాయంత్రం మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవడానికి టైం ఉంటుంది. కానీ బెంగళూరు నుంచి హైదరాబాదు ఒక గంట వెళ్ళడానికి మాత్రం టైం ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? బెంగళూరులో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఒక గంట వెళ్ళాడు? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వంకలు చెప్పావు, ఓకే, ఇప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? కోర్టు కూడా దీన్ని నిలదీస్తే బాగుంటుంది. అప్పుడంటే నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పి తప్పించుకుని నీ లాయర్ని పంపావు, బాగుంది. ఈరోజు నువ్వు పీకేది ఏమీ లేదు కదా, ఎందుకు కోర్టుకు రావట్లేదని కోర్టు అడిగితే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తాడు.
అవసరం తీరే వరకేమో కోర్టుకు వస్తానని చెప్పి తల ఊపుతాడు. అవసరం తీరిపోయిన తర్వాత మాత్రం కోర్టుకి రాను, నా తరపున లాయర్ వస్తాడు, నేను రావాలంటే పెద్ద వ్యవస్థ. మీకు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒక్కసారి కోర్టుకు వెళ్ళాడు. సిబిఐ కోర్టుకు హాజరైనట్టున్నాడు, అది సిబిఐ కోర్టే. ఒక్కసారి హాజరయ్యాడు. ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఏం సమాధానం చెప్పాడో తెలుసా? హాజరు అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి రావాలంటే ఒక రోజుకి 30 లక్షల పైగా ఖర్చు అవుద్ది, అది ప్రభుత్వానికి అదనపు భారం అవుద్ది, కాబట్టి రావట్లేదని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా అంటే హైదరాబాద్ వెళ్ళి రావాలంటే 30 లక్షలకు పైగా ఖర్చు అవుద్దంట. సో ఆ రోజు సీఎంగా ఉన్నాడు కాబట్టి భద్రతా దృష్ట్యా కావచ్చు, లేదా తనతో పాటు వచ్చేవారు కావచ్చు, ఈ సెక్యూరిటీ ఖర్చులు కావచ్చు, 30 లక్షల పైగా ఖర్చు అవుతుంది కాబట్టి నేను రాలేను అన్నాడు. ఓకే, బాగుంది. చక్కగా ఈరోజు హ్యాపీగా 1,00,000 రూపాయలు పెడితే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వెళ్ళి వచ్చేయచ్చు కదా 2 గంటల్లో. నువ్వు చెప్పు, పక్క రాష్ట్రం తెలంగాణకి ఇన్ఫామ్ చేయి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని. నీకు అదనంగా ఇంకో 10 మంది పోలీసులు కావాలంటే పెడతారు, నీ మీద వచ్చి జనం పడిపోతారు, నన్ను ఏదో చేస్తారని నీకు భయం ఉంటే అదనంగా సెక్యూరిటీ కావాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని అడుగు, లేదా ఏపీ గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెట్టు, ఎదుగో నన్ను కోర్టు రమ్మంది నేను వెళ్తున్నాను, నాకు కొంచెం భద్రత కల్పించండి అని ఏపీ గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెట్టు, పంపుతారు 10 మంది పోలీసుల్ని. నువ్వు ఏపీ వచ్చినప్పుడు నీకు రక్షణ కల్పించట్లేదా? నువ్వు వద్దన్నా కానీ 500 మందికి మొన్న 10 కార్లకి పర్మిషన్ ఇస్తే నువ్వు 2-3 వేల మందిని పోగేసుకుని వెళ్ళిపోయావు కదా మొన్న. అయినా పోలీసులు ఏం చేయలేదు కదా నిన్ను. వీళ్ళ పరిస్థితి ఇలాగ ఉంటుంది. యూరప్ పర్యటనకు అనుమతి అప్పుడు మాత్రం అన్నిటికీ తల ఊపారు. అప్పుడు మాత్రం చెప్పే ధైర్యం లేదు. జగన్మోహన్ రెడ్డి రాడండి, ఆయన రావాలంటే చాలా అప్లికేషన్స్ ఉన్నాయి అని ముందే చెప్తే కోర్టు అప్పుడే క్యాన్సిల్ చేసింది కదా. రావటం కుదరనోడికి టూర్ ఎందుకు, క్యాన్సిల్ అని చెప్పి చెప్పును కదా. అప్పుడేమో పర్మిషన్ కావాలి, కోర్టు పర్మిషన్. దీనికి సంబంధించి ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. హాజరు నుంచి మినహాయించండి, సిబిఐ కోర్టులో మెమో దాఖలు చేసిన జగన్. యూరప్ పర్యటనకు వెళ్లి వచ్చాక కోర్టు ఎదుట హాజరు కావాలన్న ఉత్తర్వును ఉపసంహరించుకోవాలని కోరుతూ అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన ఏపీ మాజీ సీఎం జగన్ గురువారం హైదరాబాదు సిబిఐ కోర్టులో మెమో దాఖలు చేశారు. చూడండి, అప్పటి వరకునేమో నేను వస్తానని తలూపాడు, అన్నిటికీ తలూపాడు. ఇప్పుడు మాత్రం నేను రాను, మీరు ఆల్రెడీ నన్ను రమ్మని ఏదైతే గతంలో ఆదేశాలు ఇచ్చారో వాటిని వెనక్కి తీసుకోండి అని చెప్పి మళ్ళీ మెమో దాఖలు చేశాడు. కోర్టు ఇచ్చిన ఆదేశాలే మళ్ళీ వెనక్కి తీసుకోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి గారు మరి అంత ఓడబోటు చేసేది ఏముందో నాకు అర్థం కావట్లా. ఏపీలో శవరాజకీయం చేయడానికి ఉన్న టైము, ఏపీలో ధర్నాలు రాస్తారోకాలు చేయడానికి ఉన్న టైము, ఏపీలో రాజకీయాలు చేయడానికి ఉన్న టైము, బెంగళూరులో పడుకోవడానికి ఉన్న టైము, ఒక గంట పాటు హైదరాబాద్ వెళ్ళి రావడానికి ఎందుకు లేదో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి నిజంగా హైదరాబాద్ కోర్టుకు వెళ్ళి రావాలి అనుకుంటే 2 గంటలు కేటాయిస్తే చాలు. 2 గంటలు కేటాయిస్తే స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి దిగేసి పని చూసుకుని మళ్ళీ తిరిగి రావచ్చు. నిన్ను కోర్టులో గంటలు గంటలు ఏమి నిలబెట్టరు కదా బోన్లో.
మహా అయితే నువ్వు 5 నిమిషాలు కనపడతావు, 10 నిమిషాలు కనపడతావు, ఫిజికల్గా కనపడాలి కోర్టుకు, అది కావాల్సింది. అది మాత్రం జగన్మోహన్ రెడ్డి కుదరదు. అక్టోబర్ 1 నుంచి 30లోగా 15 రోజుల పాటు జగన్ యూరప్ పర్యటన నిమిత్తం సిబిఐ కోర్టు అనుమతిస్తూ వెళ్లే ముందు పర్యటన వివరాలు, ఫోన్ నెంబరు, ఈమెయిలు సమర్పించాలని, వచ్చాక నవంబర్ 14 లోపు కోర్టు ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని షరతులు విధించింది. ఆ షరతుకు ఆ రోజు అందరూ అగ్రీనే, జగన్ లాయర్ కూడా అగ్రీనే. కాబట్టే జగన్కు అనుమతి దొరికింది. ఆ రోజే వాళ్ళ లాయర్ ఖండించేసి, ఇదిగో మీరు చెప్పిన షరతుల్లో మిగతా అన్నీ ఓకే, కానీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత హాజరు అనేది కుదరదు అని ఆ రోజే చెప్పుంటే అసలు యూరప్ పర్యటనకే అనుమతి వచ్చేది కాదు, సరిపోయేది అప్పుడు సంబరం. నేను ఇందా మొదట్లో ఒక సామెత చెప్పింది అందుకే, ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అని. అప్పుడేమో వెళ్ళాలి కాబట్టి అన్నిటికీ తల ఊపుతాం, ఎల్లు వచ్చేసిన తర్వాత మాత్రం వంకలు పెడతాం. దీనికి నేను అడిగేది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డికి అంత పనే ఉందని నేను అడిగేది, అంత పొడి చేసేదే ఉందని నేను అడిగేది. విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన జగన్ కోర్టు ఎదుట ఇంకా హాజరు కాలేదు. కోర్టు విధించిన గడువు సమీపిస్తున్న నేపథ్యంలో తన వ్యక్తిగత హాజరును మినహాయించాలని అభ్యర్థించారు. ఈ కేసులో తన తరపున ప్రత్యేక వకల్తా కింద న్యాయవాది హాజరు కావటానికి హైకోర్టు అనుమతి మంజూరు చేసిందని ప్రస్తావించారు. అంతేకాకుండా కోర్టు ముందు తాను హాజరు కావటానికి రాష్ట్ర యంత్రాంగం ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుందని, ఇది యంత్రాంగానికి భారమని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇది ఒక లాజిక్ పట్టాడు. తాను సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళాలంటేనేమో ఒక రోజుకు 30 లక్షలు ఖర్చు అవుద్ది, రాష్ట్ర ప్రభుత్వానికి భారం అన్నాడు. ఇప్పుడేమో నేను వెళ్ళాలంటే యంత్రాంగానికి భారం, వాళ్ళు భద్రతా ఏర్పాట్లు చేయాలి. యంత్రాంగానికి భారం అయితే ఏపీ రావటం మానేరాదు. నువ్వు ఏపీ వచ్చినా యంత్రాంగానికి భారమే, నువ్వు ఏపీ వచ్చినా యంత్రాంగానికి భారమే. ఎందుకని? నువ్వు వస్తే వేల మందిని పోగేసుకుని వస్తావు, లేకపోతే టైర్ల కింద ఏమో తలకాయలు దొక్కించుకుంటూ వెళ్ళిపోతావు. నువ్వు వచ్చినా పోలీసులకు లాండ్ ఆర్డర్ సమస్య. మొన్న ఏమైంది, హైవేలో నువ్వు వస్తే హైవే మొత్తం దిగ్బంధం చేస్తే అంబులెన్స్ని హైవేలో ఆ దిగ్బంధం నుంచి బయటకు పంపడానికి 40 నిమిషాలు పట్టింది. మరి నువ్వు ఏపీ రావడం మానేయొచ్చుగా జగన్మోహన్ రెడ్డి. కోర్టుకు ఈ వంక చెప్పినోడివి, కోర్టు రేపు అదే అడగాల, మరి ఏపీ ఎలా వెళ్తున్నావయ్యా బెంగళూరు నుంచి అని అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. లేదా బెంగళూరు ఎలా వెళ్తున్నావు ఏపీ నుంచి అని అడిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తాడేమో. నువ్వు బెంగళూరు కూడా వెళ్తున్నావు కదా, ఏపీ నుంచి ఎలా వెళ్తున్నావు? తప్పనిసరి అని కోర్టు భావిస్తే హాజరు కావడానికి సిద్ధమేనన్నారు. కోర్టు అనుమతిస్తే ప్రత్యామ్నాయంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరు కావడానికి ఎలాంటి ఇబ్బంది లేదని పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ మెమో కోర్టు పరిశీలనలో ఉంది. ఇక కోర్టుగాన లేదు మీరు ఆ రోజు వస్తానని ఒప్పుకున్నారు కాబట్టి మేము అనుమతిచ్చాం, ఖచ్చితంగా రావాల్సిందే అంటే వస్తాను, లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నన్ను హాజరు కమ్మన్నా నేను దానికి సిద్ధంగానే ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ రెండు ఏదైతే ఇప్పుడు లాస్ట్లో చెప్పాడో తప్పని పరిస్థితి అయితే వస్తాను వీడియో కాన్ఫరెన్స్ అనేవి, అవి అనుమతి ఇవ్వడానికి ముందు చెప్పలా, అనుమతి తీసేసుకుని టూర్లన్నీ ముగిచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటి గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో చేసేది ఏంలా, నువ్వు అసలు ఏపీలో ఉన్నదే లేదు, ఇప్పుడు బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళటం అనేది చిన్న విషయం అది.
సో వెళ్ళొచ్చు, కానీ వెళ్ళం మేము. పైగా రాష్ట్ర ప్రభుత్వం మీద వంక. దీని మీద వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమన్నా రెస్పాండ్ అయితే, ఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్తానంటే మాకేం ఇబ్బంది లేదు, కావాలంటే నలుగురు సెక్యూరిటీని మేము ఎక్కువిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రియాక్ట్ అయితే ఏం చేస్తాడో మరి. నేను హోంమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏమైనా అవకాశం ఉంటే చూడండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్ర యంత్రాంగం మీద, రాష్ట్ర పోలీసుల మీద నిందేసి కోర్టు నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు కోర్టుకు వెళ్ళటాన్ని. సో కాబట్టి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి డ్రామాలు మానాలి. కోర్టుల నుంచి తప్పించుకునేది కేవలం కేసుల నుంచి తప్పించుకోవటానికే. జగన్మోహన్ రెడ్డి అలాగాందే ఈ 10 ఏళ్లలో, 10-15 ఏళ్లలో ఎన్ని వేల వాయిదాలు వేసుకుంటూ వచ్చాడు కేసు. ఇంకా ఆ పిటిషన్ల మీద విచారణ జరుగుతూనే ఉంది తప్ప కేసు ఏం ముందుకు రావట్లా. సుప్రీంకోర్టు కూడా అదే అడిగింది గతంలో. సో కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముందు మాట ఇచ్చాడో కోర్టు హాజరుకు సంబంధించి ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలి. న్యాయస్థానాల పట్ల నాకు గౌరవం ఉందని జగన్మోహన్ రెడ్డి చెప్పాలి అనుకుంటే రేపు ఖచ్చితంగా హైదరాబాద్ సిబిఐ కోర్టుకు హాజరవ్వాల్సిందే.